ఒకవైపు దేశంలో ఉన్నటువంటి భూములన్నీ వక్ఫ్ బోర్డు తినేస్తుంటే, మరొక వైపు ఏమొచ్చేసి కాంగ్రెస్, ఆర్జేడీ, ఈ ఎస్పీ పార్టీలు, డిఎంకే పార్టీలు అన్నీ కలిసి ఈ వక్ఫ్ చట్ట సవరణని మళ్ళీ చెత్తబుట్టలో పడేస్తామని వాగ్దానాలు చేస్తున్నారు. ఇప్పుడు బీహార్లో కొన్ని ముస్లిం ప్రాంతాల్లో పర్యటించినటువంటి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ అయితే, మేము అధికారంలోకి రాగానే ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుని చెత్తబుట్టలో పడేస్తాం, ఇలాంటి మతతత్వ బిల్లుల్ని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించము. నా తండ్రి లాలూ ప్రసాద్ యాదవ్ కూడా మతశక్తులతో పోరాడాడు, కానీ ఈ నితీష్ కుమార్ అలా కాదు, బీజేపీకి సపోర్ట్గా నిలుస్తున్నాడు అంటూ బహిరంగంగానే మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటికైనా సరే హిందువులు కనీసం బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పటికైనా సరే కేవలం బీహార్ హిందువులనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా కళ్ళు తెరవాలి. పూర్తిగా కళ్ళు తెరిస్తే మన దక్షిణ భారతదేశంలో కూడా మనం కళ్ళు తెరిచి కనీసం మనల్ని కాపాడేటటువంటి పార్టీని రక్షించుకోగలిగితే రేపు భవిష్యత్తులో కనీసం ఈ చరిత్ర అయినా మిగులుతుంది. మన యొక్క భవిష్యత్తు తరాలు మళ్ళీ ఈ దేశంలో పుట్టేటప్పుడు కనీసంలో కనీసం సేఫ్టీగా అయినా ఉంటాయి. అలా కాకుండా ఈ వక్ఫ్ చట్ట సవరణని చెత్తబుట్టలో పడేస్తామని ఆర్జేడీ అంటే, మేము అధికారంలోకి వస్తే మళ్ళీ 370ని అమలు చేస్తామని కాంగ్రెస్ అంటుంటే, ఇక ఎక్కడికక్కడ ఎన్ని మార్పులు తీసుకొచ్చినా మళ్ళీ వాటిని మేము పాత పద్ధతిలోకి తీసుకొస్తామని ఇటు ప్రాంతీయ పార్టీలు, అటు జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి అంటుంటే మరి మనలో ఎందుకు ఈ మార్పు రావడం లేదో అర్థం కావడం లేదు. మరి అతడు వక్ఫ్ చట్ట సవరణ బిల్లునే మరి చెత్తబుట్టలో పడిస్తే మనం వీళ్ళని ఎక్కడ పడియాలి? ఏ మురుకు కాలువలో పడియాలి వీళ్ళందరినీ? ఎవడబ్బ సొమ్మని 9,40,000 ఎకరాలు దోచుకున్నారు. 10,000 ఎకరాలు నెహ్రూ ఇచ్చేశాడు హిందువుల భూమిని, సరే ఇచ్చేశాడు, ఓకే. మరి ఆ 10,000 ఎకరాల నుంచి మళ్ళీ ఇప్పుడు 9,40,000 ఎకరాలు ఎలాగొచ్చింది? ఒక ప్రైవేట్ సంస్థకి ఇంత భూమి ఉంటే అది ఎంత ప్రమాదకరం. ఈరోజు ఒక రైల్వే వ్యవస్థ, ఒక రక్షణ వ్యవస్థకి లేనటువంటి భూమి, ఇంత భూమి ఎక్కడి నుండి వచ్చింది? ఎవరి సొమ్ము? భూములు ఎక్కడి నుండి వచ్చి ఇప్పుడు వాళ్ళు ఈ భూమిని రియల్ ఎస్టేట్ చేసుకుంటూ కోట్లు కూడగొట్టుకుంటున్నారు వీళ్ళందరూ. ఎవరిదిరా భూమి అంటే హిందువులది, హిందూ దేవాలయాలది.